తిరుపతి జిల్లా గూడూరు పట్టణం అల్లూరు ఆదిశేషారెడ్డి స్టేడియంలో నిర్వహించిన యోగాంధ్ర కార్యక్రమంలో ఎమ్మెల్యే పాశిం సునీల్ కుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన విద్యార్థులతో కలిసి యోగాసనాలు చేశారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ యోగా ప్రతి ఒక్కరి జీవితంలో భాగస్వామ్యం చేసుకోవాలని సూచించారు. ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా జీవించాలంటే యోగా తప్పనిసరిగా చేయాలని అన్నారు. సీఎం చంద్రబాబు నాయుడు యోగాంధ్ర కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నారని, విశాఖపట్నంలో 5 లక్షల మందితో యోగా కార్యక్రమాన్ని నిర్వహించనున్నట్లు వెల్లడించారు. ప్రజల ఆరోగ్యం గురించి ఆలోచించే ఏకైక సీఎం చంద్రబాబు నాయుడు అని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేతో పాటు మున్సిపల్ కమిషనర్ వెంకటేశ్వర్లు, పులిమి శ్రీనివాసులు, మట్టం శ్రావణి, బిల్లు చెంచురామయ్య పాల్గొన్నారు.
యోగాంధ్ర కార్యక్రమాన్ని ఈ గ్రౌండ్లో ఏర్పాటు చేసినటువంటి మున్సిపల్ కమిషనర్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే యోగాలో మా గురువు మా రాజాకి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నా. అలాగే ఇక్కడ ఉన్నటువంటి వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు రేకూరు రాజేంద్ర ప్రసాద్ గారికి కూడా ధన్యవాదాలు. అలాగే మా అధ్యక్షులు పులించన్నకి, బిల్లు చెంచురామయ్యకి, శివాకి, పెంచలయ్య గారి కార్యక్రమంలో వచ్చినటువంటి యోగా విద్యార్థులు వాళ్ళు వయసులో పెద్దవాళ్ళైనా ఇక్కడ వస్తే విద్యార్థులు అవుతారు, వాళ్ళకు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. చాలా సంతోషం. మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ నెల 27వ తేదీ మన మోడీ గారిని ఆహ్వానించి వైజాగ్లో దాదాపు 5 లక్షల మందితో ఈ కార్యక్రమం, అంటే పార్టిసిపేషన్ మాత్రం 2 కోట్ల మందికి ఆల్రెడీ నమోదైన రిజిస్ట్రేషన్ చేసుకున్నారు ఆ యోగా ప్రదర్శనకి. అలాగే 5 లక్షల మందితో ఈ కార్యక్రమం చేయాలని ఒక మంచి తలంపు చేశారు. అందుకనే గూడూరులో కూడా మేము కూడా చంద్రబాబు నాయుడు స్ఫూర్తితోనే గూడూరులో ప్రజలు ఆరోగ్యంగా ఉండాలి, గూడూరులో ఉన్నటువంటి అందరూ కూడా ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. మనం కూడా ఒక శాసనసభ్యుడిగా అలాగే వాకర్స్ అందరూ కలిసి కూడా ఇక్కడ కూడా ఈ గ్రౌండ్లో కూడా ఓపెన్ జిమ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎందువల్లంటే ప్రజలు ఆరోగ్యంగా ఉంటే కార్యక్రమాన్ని ఆరోగ్యం ప్రోత్సహించడానికి చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్లో మేము అందరం కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అలాగే రేపు ఉదయం ర్యాలీ కూడా ఉంది, అందరూ కూడా జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. అలాగే మెగా ఈవెంట్ 27వ తేదీ ఇక్కడ బ్రహ్మాండ ఈవెంట్ని కండక్ట్ చేయమని చెప్పి అందరినీ ఎట్లా ఉంది, అది స్టేట్ కాల్ కాబట్టి నా వంతు ఏదైనా చేయమన్నా కానీ చేసేదానికి మా కమిషనర్ గారికి మా రాజా కూడా తెలియజేస్తున్నాం. నా వంతు ఏం చేయమని నేను దానికి సిద్ధంగా ఉన్నానని తెలియజేస్తున్నాను. దయచేసి ఆ రోజు ఇక్కడ వాళ్ళందరూ కూడా లీడర్స్ కాకుండా అటు మీ వార్డులో ఉన్నటువంటి ప్రజలను కూడా ఇన్వాల్వ్ చేస్తే బాగుంటుందని చెప్పి పెద్దలు మురళన్న గారికి స్వాగతం పలుకుతున్నాం. వస్తే బాగుంటుందని చెప్పి.
Himalaya school ఆధ్వర్యంలో Vidya Vihar school, Mypadu road, Navalakulatota, Nellore. IIT NEET foundation, good academics, good handwriting, cricket classes, basketball, volleyball, skating, archery, karate, yoga, hostel facility, good faculty. Himalayans Vidya Vihar school, day scholars and residential school. Admissions జరుగుచున్నవి. Play class to 10th class. Mypadu road, Navalakulatota, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.